పూజించినప్పుడు కలిగిన భక్తి తొమ్మిదవ రోజు నిమజ్జనం చేసేసరికి కంటికి కనిపిస్తలేదా? కళ్ళు నెత్తికెక్కినా కొవ్వు బలిసి కొట్టుకుంటున్నారా? చేతగానప్పుడు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టడం దేనికి? నన్ను ఇంత పెద్ద పెట్టి పూజిస్తేనే మీకు వరాలు ఇస్తానని ఏమైనా చెప్పినా దేవుడు? మరెందుకు మనకేదైనా ఆపద వస్తే ఇంతకన్నా దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? దయచేసి ప్రతి యూత్ వాళ్ళకు ఒకటే, మన హైందవ ధర్మాన్ని మన చేతులారా మనమే నాశనం చేసుకుంటున్నాం. అవును, మీరు వింటున్నది నిజమే. మనం ఏ కార్యం చేసినా ముందుగా పూజించే గణపతికి ఈ రోజు ఈ పెద్ద విగ్రహాలు పెట్టడం దేనికి? నన్ను ఇంత పెద్ద పెట్టి పూజిస్తేనే మీకు వరాలు ఇస్తానని ఏమైనా చెప్పినా దేవుడు? మరెందుకు మనకేదైనా ఆపద వస్తే నువ్వే దిక్కయ్యని మొక్కే దేవుణ్ణి కాళ్ళ కింద తొక్కే స్థితికి తీసుకొచ్చినాం.
గురుదేవుడికా ఇంతటి శాపం.
ఇంతకన్నా దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా?
ఏంటిది? ఏంటి? ఎక్కడున్నాం మనం? సనాతన ధర్మంలో ఇలాగా రాజులాగా వచ్చిన వినాయకుడిని మనం రాజులాగా తీసుకొని వెళ్ళాలి. ఇది ఇది మన సనాతన ధర్మం. చూసిన వాళ్ళకి కళ్ళు ముయ్యకూడదు, చూస్తే ఉండాలి మన రాజులాగా వినాయకుడిని. నిమజ్జనం చేసే వాళ్ళకు చూడండి, కళ్ళు విప్పి చూడండి. ఇది ఏంటి ఆ పాటలు, ఏంటి ఆ డ్యాన్సులు? మన వినాయకుడు ఊరేగమంటే ఇలా చెయ్యాలి, అందరూ సంతోష పెట్టాలి. మీరు గంగమ్మ తల్లి దగ్గరికి తీసుకొని వెళ్ళేటప్పుడు వినాయకుడు ఇలాగెళ్ళాలి. ఇది మన వినాయకుడికి నిమజ్జనం. ఇది అంటే ఎంతమంది ఇలా చేశారు? నా వీడియో చూసిన వాళ్ళు నా లైక్ చేయండి. ఇది కరెక్ట్ అని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you.